నా పేరు కుర్ర మహేష్ కుమార్ అండి. మేము cbn followers హైదరాబాద్ నుంచి వస్తున్నాం. మాది ఒక టీం ఉంది. మేము స్లీపర్ సెల్స్ లాగా పనిచేస్తామండి. బాబు గారి అభిమానులం మేము. ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైతే అవసరం వస్తుందో, ప్రజలకు అవసరం వస్తుందో దాంట్లో మేము ముందుంటాము. ఇప్పుడు ఇక్కడ వచ్చింది ఒక విపత్తు, ఇటు ఖమ్మం జిల్లా కానీ అటు విజయవాడ కృష్ణా జిల్లాలో కానీ. సో ఆ విపత్తుని గురించి చాలామంది ప్రజలు ఇక్కడ ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతో వారం వారం ముందు మేము ఇక్కడికే యాభై తొమ్మిది అరవై వార్డులలో వచ్చి నలభై యాభై తొమ్మిది యాభై తొమ్మిది అరవై వార్డులలో వచ్చి మేము ఫు ఒక వెయ్యి ప్యాకెట్ల ఫుడ్డు, వాటర్ బాటిల్స్, బిస్కెట్స్ అంది అందించామండి అక్కడ అన్నార్థులకి. అదేవిధంగా ఆ స్ఫూర్తిని కొనసాగిస్తూ బాబుగారు ఇచ్చిన మాకు స్ఫూర్తితో మేము కొనసాగిస్తూ ఈ ఈరోజు ఇక్కడ నలభై తొమ్మిదో వార్డులో ఇక్కడ ఎవరైతే వరద బాధితులు ఉన్నారో, ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి మా తరపు సహాయంగా బ్లాంకెట్స్ ఇవ్వడం జరుగుతుందండి. ఒక ఆరు ఏడు వందల బ్లాంకెట్స్ మేము తీసుకొచ్చాము. ఈ ఇక్కడ ఏరియాలో, ఈ చుట్టుపక్కల ఏరియాలో ఎవరైతే వరదలకి ఎఫెక్ట్ అయ్యారో వాళ్ళకందరికీ పంచాలనే ఉద్దేశంతో మేము తీసుకొచ్చామండి. ఇది మా చిన్న సహాయమే, కానీ బాబు గారిని స్ఫూర్తిగా తీసుకొని ఆయన అంత పెద్ద ఏజ్లో ఎంతో గొప్పగా విజయవాడలో చేశారు. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని మేము యూత్ కూడా ముందుకొచ్చి ఈ సేవా కార్యక్రమాలు చేయడానికి ముఖ్య ఉద్దేశం అండి. నమస్కారం.
పది రోజుల కింద వచ్చిన వరద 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 వర్షానికి మా నలభై తొమ్మిదో డివిజన్ మామిళ్ళగూడెం దగ్గర దగ్గరగా రెండు వందల యాభై ఇళ్ళు మొత్తం మునిగి తీవ్ర నష్టం జరిగినది. ఇవన్నీ ఆలోచించి చంద్రబాబు గారి అభిమానులు, చంద్రబాబు గారి ఫాలోవర్సు ఈరోజు హైదరాబాద్ నుంచి వచ్చిన మా మిత్రులు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి వాళ్ళు ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగనే ఈరోజు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం జరుగుతున్నది. ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు మా మిత్రులందరూ కలిసి మేమందరం కలిసి ప్రతి ఇంటికి వెళ్ళి అందరికీ అందేటట్టుగా ఏర్పాట్లు చేసినాము, అందరికి ఇస్తున్నాం కాబట్టి అందరూ కూడా తృప్తిగా ఉన్నారు. ఇలానే చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్లో మన విజయవాడలో ఎంత చేశాడంటే మామూలుగా ఇది మామూలుగా చేయలేదు. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీనివాసరెడ్డి గారు, భట్టి గారు ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లాలో కూడా భారీ ఎత్తున చేసినారు. కనుక అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి కూడా నష్టపరిహారం బాగా జరిగినది. అయినా కానీ అందరికీ అకౌంట్లో కూడా అమౌంట్లు వేయించాము. అందరికీ ఈ పది రోజులు కూడా మంచిగా ఆదుకున్నాము, అందరికీ తృప్తిగా ఉన్నారు. కానీ వాళ్ళకి నష్టం జరిగిన నష్టానికి మనం వెలకట్టలేము. కనుక మీరందరూ ఈ మా ఈ సహాయ సహకారాల్లో మాకు అంద మాకు సహకరించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కొల్లి ప్రవీణ్. తెలుగుదేశం పార్టీ అంటేనే తెలుగు తెలుగు ప్రజల అభ్యున్నతి కోరుకునే పార్టీ. తెలుగు ప్రజలు ఎక్కడ సమస్యలో ఉన్నా సరే ఆ సమస్యలు పరిష్కరించడానికి ముందుండేది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా గత కొన్ని రోజుల క్రితం జరిగినటువంటి ఈ అకాల వచ్చినటువంటి అకాల వరదల వల్ల రెండు తెలుగు రాష్ట్రాలు కూడా చాలా నష్టపోయారు. ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారు. మరి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఎక్కడ అందరూ కూడా ఒకచోట కాకుండా అందరూ కూడా తెలుగు ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుతుంటే అక్కడ మన వాళ్ళందరూ కూడా వెళ్ళి సహాయం చేయండి అనేటువంటి పిలుపుని స్ఫూర్తిగా తీసుకుని మేము గత కొన్ని రోజులుగా ఖమ్మంలోని వరద ప్రాంతాల్లో ఆహార పొట్లాలు, వాటర్ బాటిల్స్, బిస్కెట్ ప్యాకెట్లు పంచడం జరిగింది. అలాగే ఈరోజు ఇక్కడ ప్రజలందరూ కూడా కప్పుకోవడానికి రగ్గులు కానీ దుప్పట్లు కానీ ఏర్పాటు చేయమని కోరగా మేమందరం కూడా ఇక్కడికి వచ్చి ఈరోజు ఖమ్మంలోని వరద ప్రాంతాల్లో దుప్పట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఇదే team C B N followers Hyderabad team ముందు ముందు మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకి దగ్గరగా ఉంటూ చంద్రబాబు నాయుడు గారి ఆశయాలను కొనసాగిస్తుంటామని తెలియజేసుకుంటున్నాం.
నవ్యాంధ్రగడ్డ ప్రజలారా, తెలుగుదేశం పార్టీ అభిమానులారా, పేదల గడపల్లో రోదనలు తరిమేందుకు, నవ్యాంధ్ర ప్రజల బ్రతుకులు మళ్లీ మార్చేందుకు అదిగో వస్తున్నాడు మన చంద్రన్న. పదండి, చంద్రన్న ఆశయాలకు అండగా ఉందాం.
ఆంధ్రుల నమ్మకం పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం, అదిగో వస్తుంది తెలుగు తేజం. జయ హో జయ హో జయ హో చంద్రన్న. రా రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ రా, చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ. రా ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ రా, నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి మీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం. రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు జరపలేడట సత్యం. జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. ఆంధ్రుల నమ్మకం పేదల సమ్మతం, ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం.
రాజకీయాల్లో ఉండే మనం అందరం ఆలోచించాల్సింది ఎప్పుడో ఒకసారి చనిపోవడం ఖాయం. మనం చనిపోయిన తర్వాత కూడా ప్రజలు మనల్ని గుర్తుపెట్టుకోవాలంటే మనం ఏమి చేసామనేది ముఖ్యం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మూడు రాజధానులు ప్రపంచంలో ఎక్కడా సక్సెస్ కాలేదు, ఎక్కడా జరగలేదు. మూడు రాజధానుల వల్ల అభివృద్ధి జరగదు, అభివృద్ధి చేస్తే అవుతుంది.
తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే తమ తెలుగు గడ్డ పులకించే ధైర్యమ తెలుసుకుంది నీ విలువ సమాజం. తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ తెలుగు జాతి గర్వించే యుద్ధమ తెలుగు గడ్డ పులకించే ధైర్యమ తెలుసుకుంది నీ విలువ సమాజం. విలువ సమాజం, విలువ సమాజం. నవ్యాంధ్ర అభివృద్ధి చెందాలన్నా, ప్రగతి పథంలో ఉండాలన్నా మీ నాయకత్వమే రాష్ట్రానికి కావాలి చంద్రన్న. రాష్ట్రంలో పరిశ్రమలు రావాలన్నా, ఉద్యోగం ఉపాధి దొరకాలన్నా
నీ అనుభవపు పాలనే రాష్ట్రానికి అవసరమన్నా.
శ్రమజీవి బ్రతుకు బాగుపడాలని నిత్యం శ్రమించే నాయకుడా, నీలాంటి నేత వదులుకోము ఇక మా పాలకుడా. పేదల కోసమే జన్మించావని తెలుసుకున్నాము నాయకుడా, ప్రతి వర్గమిక నీకు అండగా నిలుస్తుంది పాలకుడా. ఆంధ్రుల నమ్మకం
చంద్రన్న,
పేదల సమ్మతం ప్రగతి ప్రభంజనం
చంద్రన్న,
జగతి నీరాజనం.
రామ్మ రామ్మ నువ్వు రామ్మా.
బుక్స్ తీసుకుందావా తమ్ముడు?
పిల్లలకి ఐదు నిమిషాలు పడిపోతుంది. ఇటు వచ్చి మీరు ఏదమ్మా, మీ పక్కకి రండి, మీకు పెన్సిల్స్ ఇస్తారు, బుక్స్ వస్తాయి.